ఉండే విధంగా రిచ్చులను, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా రిచ్చులను, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇసుకను, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇసుకను, ప్రజలకు అందుబాటులో ఉండే ఉచిత ఇసుకను, ఏలూరు జిల్లా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇసుకను, ఏలూరు జిల్లా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇసుకను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. ఉచిత ఇసుకను, ఉచిత ఇసుకను, ఉచిత ఇసుకను, ఉచిత ఇసుక కేటాయించాలి. కొవ్వూరు ఏలూరు జిల్లా ప్రజలకు కొవ్వూరు రిచ్చులను, ఇసుక రిచ్చులను, గోదావరి ఇసుక రిచ్చులకు కొవ్వూరు గోదావరి ఇసుకను, ఏలూరు జిల్లా ప్రజలకు కొవ్వూరు గోదావరి ఇసుకను, ఏలూరు జిల్లా ప్రజలకు కొవ్వూరు గోదావరి ఇసుకను అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ఉచిత ఇసుక హామీలను, ఉచిత ఇసుక హామీలను.
బద్దా వెంకట్రావు, ఐఎఫ్టి అనుబంధ ఏపీ ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం ఏపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ. ఈరోజు కలెక్టర్ వారికి ఒక డిమాండ్స్తో కూడినటువంటి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చి ఉన్నాం. ప్రధానంగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన ఇసుక పాలసీకి సంబంధించినటువంటి విషయంలో ఏలూరు జిల్లాకి గోదావరి ఇసుక ఏదైతే ఉందో ఆ యొక్క గోదావరి ఇసుక రిచ్ని కుక్కునూరులో ఏర్పాటు చేశారు. ఏలూరుకి రమారమిగా 160 కిలోమీటర్లు ఉన్నటువంటి కుక్కునూరులో ఆ ఇసుక రిచ్ని ఏర్పాటు చేయడం వల్ల, ఆ అడ్డాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఏలూరు జిల్లా ప్రజలకు ఉచిత ఇసుక అందుబాటులోకి వచ్చే పరిస్థితి లేదు. పేరుకి ఉచిత ఇసుకే ట్రాన్స్పోర్ట్ రమారమిగా ఒక లారీకి వచ్చి 30,000 రూపాయలు వసూలు చేసేటటువంటి ప్రత్యేక పరిస్థితి ఉంది. మన ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఉచిత ఇసుక పథకం ఇది ప్రజలకు ఉపయోగపడేటటువంటి పథకంగా లేదు. కుక్కునూరులో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే రిచ్ ఉందో ఆ రిచ్ లో ఉన్నటువంటి ఇసుక అది క్వాంటిటీకి సంబంధించింది కాదు. కనుక పాత పద్ధతిలో కొవ్వూరు యొక్క గోదావరి రిచ్లో ఉన్నటువంటి ఇసుకని అందుబాటులో ఉన్నటువంటి ఏలూరు జిల్లా ప్రజలకు తీసుకురావాల్సిందిగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా ఇచ్చినటువంటి హామీని అమలు చేసేటటువంటి కోణంలో కూటమి ప్రభుత్వం ప్రయాణం చేయాలి. ప్రధానంగా గౌరవమైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. అందుబాటులో ఉంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు తగ్గుతాయి. అదే నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి పూర్తిగా నిర్మాణ రంగ కార్మికులకి తాపీ పనిచేసే పని వాళ్ళకి పని దక్కడానికి, పని ఉండడానికి, ఉపాధి ఉండడానికి అవకాశం ఉంటుంది. అదే కుక్కునూరులో అయితే రమారమిగా 160 కిలోమీటర్లు రావాలంటే ట్రాన్స్పోర్ట్ వచ్చే పరిస్థితి లేదు, ఇసుక క్వాలిటీ లేదు, క్వాంటిటీ లేదు, పనులు లేక ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. గత ప్రభుత్వంలాగా చేయొద్దు. ఈ ప్రభుత్వంతో ప్రజలకు చాలా ఆశలు ఉన్నాయి, చాలా ఆశలతోనే మీ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చారు కనుక గోదావరి, కొవ్వూరు గోదావరి ఇసుకను ఏలూరు జిల్లా ప్రజావాసులకు అందుబాటులో తీసుకురావాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తాం. ఆ కోణంలో ఆలోచన చేయకపోతే భవన నిర్మాణ కార్మికులు ఐక్యం చేసి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
2 నెలలుగా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏలూరు కానీ, జంగారెడ్డి కానీ, అదే చింతలపూడి కానీ తదితర మొత్తం అన్ని ప్రాంతాల్లో భవన నిర్మాణ కార్మికులు ఎటువంటి పనులు లేకుండా ఖాళీగా ఉంటున్నారు. దీనికి ప్రభుత్వం నియమించిన నిబంధన వల్ల ఈరోజు పనులు లేకుండా ఉపాధి కోల్పోయి ఖాళీగా ఉంటున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే తరతరాలుగా ఏలూరు కానీ, ఏలూరు జిల్లాలో కానీ మనం గోదావరి ఇసుక అంటే కొవ్వూరు ఇసుకని, నాణ్యమైన ఇసుకని మనం సరఫరా చేస్తే వాటికి స్లాబులకి, వాటికి ముఖ్యమైన పనులకు ఉపయోగించుకుంటున్నాం. కానీ ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ఒక ఉత్తర్వులు ఇచ్చి ఏలూరు జిల్లాకి ఇసుక ర్యాంపు లేదు కాబట్టి మీరు వెళ్ళి కుక్కునూరు తెచ్చుకోండి అని చెప్పి చెప్తున్నారు. కుక్కునూరు వెళ్తే మార్గం మధ్యలో తెలంగాణ రాష్ట్ర రోడ్డు వెళ్తుంది, అక్కడ ఆఫ్ చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈరోజు ఇసుక రాక నిర్మాణ కార్మికులే కాదు, బిల్డింగ్లు నిర్మించుకునే యాజమాన్యాలు కూడా ఈరోజు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాయి. జిల్లా కలెక్టర్ కానీ, ఎన్నికైనటువంటి ఎంపీ కానీ, ఈ జిల్లాలో ఎన్నికైన ఎమ్మెల్యేలు కానీ ఇంతవరకు దీనిపై స్పందించలేదు. అనేక మందికి వినతిపత్రాలు ఇచ్చాం, ఇప్పటికైనా స్పందించాలి. లేకపోతే జిల్లా వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీల్ని ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.